హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానం, అలాగే తులసీదాత్రి కళ్యాణం అనేది చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఎర్లీ మార్నింగ్ అండి, బ్రహ్మ ముహూర్తంలో లేచి మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని, గడప పూజించుకొని, పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని, తర్వాత మనం ఉసిరి కొమ్మనైతే, దాత్రి అంటే ఉసిరి కొమ్మ అండి, మన తులసి కోటలో ఉసిరి కొమ్మననేది నాటుకోవాలండి. ఆ రోజు చూశారు కదా, ఎర్లీ మార్నింగు ద్వాదశి రోజు అండి. అసలు ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఏంటి, ద్వాదశి ఏంటి అనేది కూడా నేను మీకు వీడియో మధ్యలో చెప్తానండి, వినండి. చూశారు కదా, ఆ ఉసిరి మొక్కని మనం తులసి కోటలో అనేది నాటుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత అనేది మనం పూజ అయితే స్టార్ట్ చేస్తామండి. నేను చెప్తాను చూడండి ఒకసారి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని మనం ఉత్తాన ఏకాదశిగా పేర్కొంటారండి. దీనిని ప్రబోధిని ఏకాదశి కూడా అని అంటారు. ఆ రోజు విష్ణుమూర్తి 4 నెలలుగా నిద్ర, తను 4 నెలలుగా నిద్ర ఉంటారండి. ఆ నిద్ర నుంచి మేల్కొంటారనమాట. ఈరోజు ఏంటంటే భక్తులందరూ ఉత్తాన ఏకాదశిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారండి. ఆ రోజు విష్ణుమూర్తిని పూలు, పసుపు, కుంకుమ, గంధములు, తులసి దళాలతో పూజ చేసుకుంటారు. విష్ణుమూర్తితో పాటు తులసి మొక్కను కూడా పూజిస్తే ఎంతో మేలు జరుగుతుందండి. తులసి విష్ణు స్వరూపం అంటారు కదా, తులసి పూజ అనేది చాలా మంచిది. ఈరోజు ఏంటంటే అండి, తర్వాత రోజు ఏకాదశి తర్వాత రోజు వచ్చేదాన్ని ద్వాదశి అంటారు. దీనినే మనం ఈరోజే తులసీదాత్రి కళ్యాణం అని జరుపుకుంటారు. విష్ణువు లక్ష్మీ రూపమైన తులసిని వివాహం చేసుకుంటారండి ఈరోజు. దానినే మనం తులసీదాత్రి కళ్యాణంగా చెప్తాము. లక్ష్మీ రూపమైన తులసిని ఈరోజు విష్ణుమూర్తి వివాహం చేసుకుంటారు. దానినే తులసీదాత్రి కళ్యాణం అని చెప్తారండి. చూశారు కదా, ఇలా నేనైతే వెంకటేశ్వర స్వామి పటాన్ని అయితే అక్కడ ప్రతిష్ఠించుకున్నానండి. ముందుగా అయితే నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను మార్నింగ్ మార్నింగే పులిహార అయితే చేస్తున్నాను స్వామివారికి. నిన్నంతా ఏకాదశి కదండి, స్వామివారు కూడా మనతో పాటు ఉపవాసం ఉన్నారు కదా. నిన్నేంటంటే పానకం, వడపప్పు, కొబ్బరికాయ ఇలా మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తాము. ఈరోజు ద్వాదశి రోజు ఏంటంటే స్వామివారికి నైవేద్యం సమర్పించి తర్వాత మనం అనేది ఉపవాసం ఫాస్టింగ్ అనేది విరమించుకోవాలండి. నేను నిన్న ఏకాదశి ఎర్లీ మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నాను. ఈరోజు కళ్యాణం అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి అయ్యగారికి స్వయం పాకం, దీపదానం, సాలాగ్రామ దానం చేసిన తరువాత ఇంటికి వచ్చి అప్పుడైతే ఉపవాసం చెల్లిస్తానండి. చూశారు కదా, నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగా అయితే గడపలో అయితే మనం దీపాలు అయితే వెలిగించుకోవాలండి. ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించాలి మన ఇంటికి. చూశారు కదా, గడపలో అయిపోయిన తర్వాత నేను లోపల కూడా కామాక్షి దీపం కూడా వెలిగించుకున్నానండి. తర్వాత ఇంకా మెల్లగా తులసి దగ్గర పూజ చాలా టైం పడుతుంది కదా, అందుకని చెప్పి అక్కడ కూడా వెలిగించుకున్నాను. ముందుగా అయితే మనం వినాయకుడిని అయితే పసుపు గణపతిని అయితే చేసుకున్నానండి. మనం ఏ పూజ చేసినా ముందుగా అయితే గణపతికే చేయాలి కదా. సో పసుపు గణపతిని చేసుకున్నాను. తర్వాత తులసి కోటలో ఉన్న మన్ను తీసుకొని మట్టి అండి మనం దామోదరుని అయితే చేసుకోవాలండి. ఈ పూజలో ఖచ్చితంగా ఆ మన్నుతోటి మనం కార్తీక దామోదరుని అయితే చేసుకుంటాము. వినాయకుడిని, కార్తీక దామోదరుని ముందుగా పూజించుకొని తర్వాత మనం తులసి దాత్రి కళ్యాణం అనేది చేసుకోవాలి. చూశారు కదా, వినాయకుడు పసుపు గణపతికి కుంకుమ, అలాగే దామోదరుడికి కూడా పసుపు కుంకుమ గంధము పెట్టుకొని తర్వాత అయితే మనం ఈరోజు ఉసిరి దీపాలు, పిండి దీపాలు ఇలాంటి ఎన్ని దీపాలైనా వెలిగించుకుంటే అంత మంచిదండి. అవి ఆవు నేతితో వెలిగిస్తే చాలా శ్రేష్టం అండి, చాలా మంచిది. స్వచ్ఛమైన ఆవు నేతితోటి ఉసిరి దీపాలు అనేవి వెలిగించాలి. ఎందుకంటే విష్ణుమూర్తికి ఉసిరికాయల్లో అంటే ఉసిరి చెట్టులోనే కొలువై ఉంటారు కదా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేది. అందుకని చెప్పేసి ఉసిరి దీపాలు అనేవి కార్తీక మాసంలో చాలా ఉసిరి దీప దానం కానీ దీపం వెలిగించడం కానీ చాలా మంచిదండి. ఈరోజు ఏంటంటే మనం ఉసిరి చెట్టు కింద, తులసి చెట్టు కింద మనం ఈ దీపం వెలిగించిన పుణ్యం అయితే మనకు వస్తుంది. ముందుగా అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత అయితే నేను స్వామివారికి వస్త్రం అయితే సమర్పించానండి. టవలు తెల్ల కండువ తెచ్చి స్వామివారికి పంచలాగనమాట అలా పెట్టాను. తర్వాత అమ్మవారికి ఏమన్నా బ్లౌజ్ పీస్ అనమాట, అవి మనం బట్టలు పెట్టినట్టుగా చూసారు కదా. ఇలా తర్వాత అయితే పూలమాల అయితే సమర్పించాలండి. విష్ణుమూర్తికి పసుపు పూలంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను చామంతి మాల తీసుకొచ్చి ఇద్దరికీ కలిపి స్వామివారికి అమ్మవారికి పసుపు మాల అయితే వేశాను. చూశారు కదా. నెక్స్ట్ అయితే అమ్మవారికి మనం గాజులు అయితే సమర్పించాలండి. అలాగే దూదితో చేసిన వస్త్రం కూడా వెయ్యాలి. చూశారు కదా. ఇలా ఇలా మంచిగా తులసి దాత్రి ఇద్దరికి, ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి ఇద్దరికి కలిపి ఇలా మనం ఈ వస్త్రం అయితే వేయాలండి కన్ఫామ్గా. నెక్స్ట్ అయితే మనం గాజులు అయితే వేద్దాం అమ్మవారికి. అలాగే వస్త్రం అనేది గణపతికి దామోదరుడికి కూడా వేసుకుందాము. చూసారు కదా, ఇలా వస్త్రం అనేది ఖచ్చితంగా పెట్టాలండి. మీకు ఇన్ కేస్ అది లేకపోతే దూది ఉంటే కాటను, దాంతో అయినా కుంకుమ గంధం బొట్లు పెట్టి అదైనా వేసుకోవచ్చు, పర్లేదు. నెక్స్ట్ అయితే పసుపు కలర్ గాజులు అయితే తెచ్చానండి నేను తులసి అమ్మవారికి. వీటిని మనం ఒక దారంకి కట్టుకొని తులసి అమ్మవారికి ఇలా చెట్టు దగ్గర అయితే ఇలా కట్టేసుకోవాలి. చూసారు కదా, మనం ఇప్పుడు వస్త్రం పసుపు, నెక్స్ట్ పసుపు కుంకుమ అనేది వెయ్యాలి. చూసారు కదా, ఉసిరికాయలు కూడా మనం ఈరోజు నైవేద్యంగా అనేది పెట్టాలండి. వాటిని తర్వాత మనం చట్నీ లాగైనా చేసుకోవచ్చు. చట్నీ చేసి నలుగురికి పంచవచ్చు, లేదంటే మనం ఒట్టి కాయలైనా ఎవరైనా పిల్లలకి ఇవ్వచ్చు, తినొచ్చు. నెక్స్ట్ అలాగే పసుపు తాడు అండి, పసుపు కొమ్ము కట్టుకొని నేను ఒక 5 పోగులు అలా దానికి తడిపేసి దారంని పసుపు పూసుకొని పసుపు తాడైతే తయారు చేశాను.
చూసారు కదా, ఇట్లా నేను ముందుగానే అన్నీ తెచ్చి అక్కడ పెట్టుకుంటానండి. లోపల పూజ అయిపోగానే మళ్ళీ మనం ఊరికూరికే లేసి ఇంట్లోకి బయటికి అట్లా తిరగలేం కదా. సో అందుకని కావాల్సిన సామాన్ అంతా ముందుగానే నేను అక్కడ ఒక చాప వేసుకొని దాని మీద అన్నీ తెచ్చి పెట్టుకొని కూర్చొని ప్రశాంతంగా చేసుకుంటాను బయట. అప్పుడు 4:30 4 అయిందండి టైం అంతే. నెక్స్ట్ అయితే తులసి దళాలండి. ఖచ్చితంగా విష్ణుమూర్తి పూజలో తులసి లేని విష్ణు పూజ అనేది ఏమంటారు, వ్యర్థం అంటారండి. అంటే మనం చేసిన ప్రయోజనం ఉండదంట. పువ్వులు లేకపోయినా పర్వాలేదు కానీ తులసి అనేది ఖచ్చితంగా ఆయన పూజలో అయితే ఉండాలి. తర్వాత అయితే అమ్మవారికి మనం తాంబూలం అయితే సమర్పించాలండి. తర్వాత ఏకహారతితోటి దీపం అయితే వెలిగించుకోవాలి. ఏకహారతితో దీపం అనేది చాలా శ్రేష్టమండి. లేదు అంటే అగరబత్తులతో వెలిగించాలి, అగ్గిపులతో మాత్రం వద్దు. ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను కదా. చూసారు కదా, ఇప్పుడైతే మనం దీపం వెలిగించుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా గణపతికి అయితే పూజ చేసుకోవాలండి. గణపతి శ్లోకాలు, గణపతి అష్టోత్తరం ఇట్లా చెప్పుకుంటూ పసుపు కుంకుమ, పసుపు అక్షింతలు వేసుకుంటూ ముందుగా అయితే గణపతికి పూజ అనేది మనం చేసుకోవాలి. చూసారు కదా, దీపం వెలిగిస్తూ శ్లోకం చెప్పాలి. అలాగే గణపతి శ్లోకాలు కూడా చెప్పుకుంటూ స్వామివారికి అక్షింతలు వేస్తూ పువ్వులుంటే పువ్వులు చేసుకోవాలని. తర్వాత ముందుగా మనం గణపతి పూజ చేసుకున్న తర్వాతే మిగతా పూజ అనేది స్టార్ట్ చేస్తాము. నెక్స్ట్ ధూపం అయితే వేసుకుంటున్నాం, అగరబత్తులు, అలాగే హారతి అండి గణపతి. ఇంతటితో మనకి ఏంటంటే గణపతికి సపరేట్గా పెట్టాలండి. దానిమ్మ పండు పెట్టాను నేను. ఇలా గణపతికి ఏదైనా ముందు ఆయనకి సపరేట్గా పెట్టిన తర్వాత ఆయన పూజ మొత్తం అయిపోయిన తర్వాత మనం స్టార్ట్ చేయాలి మిగతా పూజ అనేది. నెక్స్ట్ దామోదరుడి పూజ అయితే చేస్తున్నానండి. కార్తీక దామోదర నామాలు అనేవి ఉంటాయి మనకి 21 నామాలు. చూశారు కదా, కేశవాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః, విష్ణవే జిష్ణవే, మధుసూదనాయ నమః, ఇట్లా ఈ 21 నామాలు చదువుకుంటూ పసుపు కుంకుమ అక్షింతలతో మనం కార్తీక దామోదరుడికి కూడా పూజ అయితే చేసేసుకుంటాము. చూశారు కదా, ఇట్లా చాలా మంచిదండి ఈ కార్తీక మాసంలో వచ్చే మొదటి ఏకాదశి, ఈ ప్రబోధన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి అనేది చాలా మంచిది. నెక్స్ట్ అయితే అమ్మవారికి కూడా మనం పసుపు కుంకుమలు అనేవి సమర్పిస్తున్నాము. అయ్యవారికి అమ్మవారికి ఇద్దరికి తులసీదాత్రి ఇద్దరికి పసుపు కుంకుమ అనేది సమర్పించాలి. చూశారు కదా, ఇప్పుడు మనకి చాలా వరకు పూజ అయితే కంప్లీట్ అవ్వొచ్చిందండి. పసుపు కుంకుమలు సమర్పించాలి స్వామివారికి. ఓం నమో, మీకు ఏ మంత్రం రాకపోయినా పర్వాలేదండి, ఓం నమో నారాయణాయ నమః అనుకున్నా చాలండి. అంతకంటే గొప్ప మంత్రం, అంతకంటే గొప్ప శ్లోకం ఏమీ ఉండదు. చూశారు కదా, ఇప్పుడైతే ఫైనల్గా మనం ఏకహారతితోటి ఉసిరి దీపాలు కూడా వెలిగించుకుంటున్నాము. ఉసిరి దీపాలు చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో ఉసిరిలో, ఉసిరి చెట్టులో, ఉసిరి కొమ్మలోనే ఆ శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడండి. అంత ఇష్టం అంట. ఉసిరి దీప దానం కూడా చాలా శ్రేష్టమైనది.
సో దానమైనా చెయ్యండి, వెలిగించండి, ఏది చేసినా మంచిదే. ఇంకా వనభోజనాలు కూడా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం ఇవన్నీ చాలా మంచిదండి. కార్తీక మాసంలో చాలా విశిష్టమైన మాసం, ఎన్నో ప్రయోజనాలని మన కోరికలను తీర్చే మాసం అనమాట. నెక్స్ట్ అయితే పసుపు కుంకుమ గంధములు అనేవి పెట్టుకోవాలండి ఉసిరి మొక్కలకి. తర్వాత మనం ఉసిరి చెట్టుకి ఆ పసుపు తాడు అని తాకిచ్చి స్వామివారే అమ్మవారికి ఆ మంగళసూత్రం అనేది కడుతున్నట్టుగా మనం ఇలా తాకిచ్చి ఆ చెట్టుకైతే ముడి వేయాలండి. ఇన్ కేస్ మీ పక్కన టెండెన్స్ ఎవరైనా బ్రాహ్మిన్స్ ఉంటే వాళ్ళ చేతైనా కట్టించండి, తప్పేం లేదండి. మనం నిష్టగా స్వామివారికి ఏది చేసినా తల్లి స్వీకరిస్తుంది తులసీమాత. నేను చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నానండి, నాకైతే మంచిగానే ఉంది, ఎలాంటి ప్రాబ్లం రాలేదు. మనం నిష్టగా ఇష్టంగా చేస్తే ఆ తల్లి, ఆ శివయ్య, ఆ విష్ణుమూర్తి మన పూజ అనేది స్వీకరిస్తారండి. ఎలాంటి తప్పు లేదు, చేసుకోవచ్చు మనం ఇలా నిష్టగా. నేనైతే ఎవ్రీ ఇయర్ చేస్తానండి, నాకు మంచే జరుగుతుంది. మన సౌభాగ్యం అనేది ఆ శివకేశవులు, ఆ తులసీదాత్రులు నిండు నూరేళ్ళు చల్లగా చూస్తారండి ఇలా చేసుకోవడం వల్ల. ద్వాదశి రోజు పూజ, దానం, ఇట్లా అంటే భోజనం పెట్టడం కానీ ఎవరికైనా ఉపవాసం, ఇవన్నీ చాలా మహిమ అండి. మనం ఎన్నో ఏకాదశులకి చేసిన ఫలితం అనేది వస్తుందంట ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ అనేది. నెక్స్ట్ అయితే కొబ్బరికాయ అయితే కొట్టానండి నేను. కొబ్బరికాయ కూడా సమర్పించి అలాగే పులిహార నైవేద్యం పెట్టి ఫైనల్గా తులసి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నానండి పసుపు అక్షింతలతో. అప్పటికే తెల్లారిపోయింది కొంచెం, అంటే 5:30 అయిపోయింది, ఇంకా చుక్కలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అయితే ధూపం అగరబత్తులు చూపించి ఫైనల్గా పచ్చ కర్పూరంతో హారతి అయితే ఇస్తున్నానండి. పచ్చ కర్పూరం అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం, అందుకని పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ అయిందండి. నేను ఇంట్లో కూడా హారతి ఇచ్చాను. ఇప్పుడు మనం 3 గంటల నుంచి పూజ చేసి అలసిపోయారు కదా పాపం అమ్మవారు అయ్యవారు, అందుకని చెప్పి ఫైనల్గా అయితే మనం సాంబ్రాణి అయితే వెయ్యాలండి స్వామివారికి. నేను సాంబ్రాణి ధూప్ స్టిక్స్ ఉన్నాయి నా దగ్గర, అందుకని ఆ పొగ ఆ సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నాను. కళ్యాణం అయిపోయింది కదా, ఆ ధూపం వేసి స్వామివారిని శాంతింపజేయాలి. ప్రశాంతంగా స్వామివారు ఉంటారనమాట. తెలిసి తెలియక మనం చేసిన తప్పులు పొరపాట్లు పూజలో ఏమైనా ఉంటే క్షమించండి స్వామి అని చెప్పుకుంటూ స్వామిని శిరస్సు వంచి నమస్కారం అయితే చేసుకొని మన కోరిక విన్నవించుకోవాలండి. ప్రదక్షిణ చేసి అక్షింతలు వేసి ఇంతటితో మన పూజ అయితే కంప్లీట్ అవుతుంది. చూసారు కదా, ఇలా అండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళానండి 5:30 కల్లా. నేను ఏంటంటే స్వామి అయ్యవారికి ఇవ్వాల్సిన స్వయం పాకం అంతా తీసుకొని కూరగాయలు, పప్పు, ఉప్పు, నూనె, కందిపప్పు, బియ్యం ఇట్లా మనకి వాళ్ళకి ఇవ్వవలసినవి అన్నీ తాంబూలం, అలాగే ఉసిరికాయలు తీసుకెళ్ళాను. ఉసిరి దీపం అయితే ఇచ్చానండి. చూడండి ఫైనల్గా ఒకసారి పూజ అంతా అమ్మవారిని దర్శనం చేసుకోండి ఒకసారి తులసీమాతని.
ఇవండి నేను అన్నీ ముందుగానే సర్ది పెట్టుకున్నాను. ఇవన్నీ ఒక బ్యాగ్లో వేసుకొని నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళానండి. టెంపుల్కి వెళ్ళి అక్కడ అయ్యగారికి ఇచ్చాను. నా అదృష్టం, నేను అడగకుండానే అయ్యగారు స్వయం పాకంలో తెచ్చి సాలాగ్రామం అయితే పెట్టారండి. తర్వాత అయితే నేను సాలాగ్రామం కూడా దానం చేశాను. చాలా మంచిదండి సాలాగ్రామ దానం అనేది. మనం తెలిసి తెలియక ఎన్నో జన్మల పాపాలన్నీ పోతాయంట. అంత గొప్ప దానం సాలాగ్రామ దానం. మీరు కూడా వెళ్ళి ఖచ్చితంగా చెయ్యండి. పౌర్ణమి రోజు కూడా చాలా మంచిది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను కార్తీక పురాణం అయితే చదువుకున్నానండి. కొంచెం సేపు జపం చేసుకొని రామకోటి రాసుకొని తర్వాత అయితే నేను ఉపవాసం అయితే చెల్లించానండి. ఇంతేనండి. వీడియో మీకు నచ్చింటే please do like, share and subscribe. Thank you for watching.